ప్రభుత్వ అవినీతి అక్రమాలను వెలికితీయడంతో పాటు ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించే ప్రక్రియలో భాగస్వాములు అవుతున్న పత్రికా రంగంపై దాడి చేయడం ప్రజాస్వామ్యానికి గొడ్డలిపెట్టు అని ఏపీయూడబ్ల్యూజే నాయకులు అన్నారు. విజయవాడలో సాక్షి ఎడిటర్ are Dhanunjaya Reddy నివాసముంటున్న అపార్ట్మెంట్లో గురువారం విజయవాడ పోలీసులు తమ సిబ్బందితో వెళ్లి ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా ఇంట్లోకి అక్రమంగా ప్రవేశించి దురుసుగా ప్రవర్తించిన సంఘటనకు నిరసనగా మార్కాపురంలో గురువారం సాయంత్రం పాత్రికేయులు నిరసన ప్రదర్శన నిర్వహించి సబ్ కలెక్టర్ త్రివినాగ్కు వినతి పత్రం అందించారు. ప్రెస్ క్లబ్ నుంచి కోర్టు సెంటర్ మీదుగా సబ్ కలెక్టర్కు కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా యూనియన్ నాయకులు మాట్లాడుతూ సమాజంలో పరువు ప్రతిష్టలకు విఘాతం కలిగించే రీతిలో ప్రవర్తించడం శోచనీయమైన అని అన్నారు. ఎలాంటి కేసులు లేకపోయినా కేవలం ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయడం, సాక్షి మీడియాకు అనగదొక్కే ప్రక్రియలో భాగంగా ఇలాంటి దాడులు చేయడం మంచి పద్ధతి కాదన్నారు. ప్రభుత్వం తీసుకునే ప్రజా వ్యతిరేక చర్యలను ఎవరూ ప్రశ్నించరాదని నిరంకుశ ధోరణితో కుట్రపూరితంగా ఈ దాడిని చేయించారని అన్నారు. ఇది కేవలం సాక్షి ఎడిటర్పై జరిగిన దాడి మాత్రమే కాదని భవిష్యత్తులో మొత్తం మీడియాపై ఇవే దాడులు, ఆంక్షలు, బెదిరింపులు కొనసాగే పరిస్థితి ఉందన్నారు. ప్రజాస్వామ్యంలో నాలుగవ స్తంభమైన మీడియా పరిరక్షణకు, పత్రికా స్వేచ్ఛకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సాక్షి ప్రతినిధులు GL Narasimharao, GR Yogi, B Mallikarjun, జిల్లా రాష్ట్ర యూనియన్ నాయకులు మూల అల్లురెడ్డి, పి నరేంద్ర, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.